నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు, శుభాకాంక్షలు. యేసు సన్నిధి అనే యూట్యూబ్ ఛానల్కి మిమ్మలను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. సత్యము ఎంత ప్రశాంతముగా, ఎంత తగ్గించుకొని, ఎంత మౌనముగా, ఎంత సాత్వికముగా, ఎంత సహనంగా, ఎంత ఓర్పుగా, ఎంత సమాధానముగా ఇత్యాది అనేకమైన ఆత్మఫలాల విషయంలో ఉంటుంది. అప్పుడు అసత్యం ఏం చేస్తుందంటే విర్రవీగుతూ ఉంటుంది. సత్యము గురించి ఇప్పుడు చెప్పబడిన కొన్ని విషయాలకు ఆపోజిట్గా అసత్యము విర్రవీగుతూ ఉంటుంది. గర్వము, అహంకారము, మూర్ఖత్వము, మూఢత్వము, ఇక దుర్మార్గము, దుష్టత్వము ఇత్యాది అనేకమైన విషయాల్లో ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒక సామెత ఉంది, సత్యము గడప దాటేలోపంట అసత్యము ఊరంతా తిరిగి వచ్చిందంట. ఊరంతా తిరిగి వచ్చినా మౌనంగా ఉండాల్సిందే కదా. అసత్యము మౌనమై అయిపోవాల్సింది ఎప్పటికైనా. ఎందుకంటే సత్యము గడప దాటిందంటే అసత్యము ఎక్కడెక్కడ పెట్టరేగిపోయిందో, విర్రవీగిందో, స్థాపించబడిందో, నిలబడిందో వాటన్నిటిని కూల్చుకుంటూ కాల్చుకుంటూ సర్వనాశనం చేసుకుంటూ సత్యము దూసుకుపోతుంది. సత్యానికి ఓటము లేదు, సత్యానికి అలాగే మరణం లేదు. సత్యాన్ని ప్రకటించే వారికి దేవుని వద్ద మెప్పు లేకపోలేదు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలన్నీ విపి రెడ్డి గారికి వర్తిస్తాయి. వారికి బైబిల్ తెలీదు. ఈనాటి దుర్బోధకులలో, దురాత్మ పీడిత బోధలలో సాతానికి ముద్దుబిడ్డగా వ్యవహరిస్తూ విజయప్రసాద్ రెడ్డి గారు ఆత్మలేని బోధలు, వివేకం లేని బోధలు, బైబిలుకు వ్యతిరేకమైన బోధలు చేస్తూ పెద్దలు, వృద్ధులు పిడి సుందరరావు గారి సింహగర్జన పుస్తకంలోని దుర్బోధలన్నీ క్రైస్తవ సమాజంలోనికి గొర్రె చర్మాన్ని కప్పుకున్న తోడేల్లాగా జొప్పిస్తున్నాడు. దీనిని గమనించిన సత్యము అసత్యాన్ని ఖండన చేయటానికి, అసత్యాన్ని కూకట వేలతో పెకలించి వేసి సత్యంతో భూస్థాపితం చేయటానికి అసత్యాన్ని ముందుకు సాగింది. సత్యము గళవిప్పితే ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత ఉగ్ర రూపాలను దాలుస్తుందో, ఎంత తీవ్రంగా ఉంటుందో అసత్యానికి ఇప్పుడు తెలిసి గడగడగడలాడుతూ కాళ్ళ బేరాలకి, తెరచాటు బేరాలకు ప్రయాణం అయిపోతుంది అసత్యం. కానీ సత్యం ఎప్పుడు కూడా అసత్యంతో రాజీ పడదు, అసత్యానికి నమస్కారం కూడా చేయదు, అసత్యానికి వందనాలు కూడా చెప్పదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇన్ని మాటలు కూడా విజయప్రసాద్ రెడ్డి గారి గురించి నేను చెప్పాను.
వారు ఏదైనా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలైనా బహిరంగంగా జరగాల్సిందే, ప్రత్యక్షంగా జరగాల్సిందే, మా కళ్ళ ముందు జరగాల్సిందే, అప్పుడే మేము నమ్ముతాం అని బైబిల్కి వ్యతిరేకంగా వారు మాట్లాడటం జరిగింది. దీనికి వాక్యము సమర్థిస్తుందా అనే విషయాన్ని మనం గమనిస్తే మత్తయి సువార్త 12వ అధ్యాయము 38, 39 వచనాలను నేను చదువుతున్నాను, దయతో చిత్తగించండి. అప్పుడు శాస్త్రులలోను పరిచయులలోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచిక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచిక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచిక క్రియే గాని మరి ఏ సూచిక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు అని ప్రభువారు అద్భుతమైన రీతిలో విజయప్రసాద్ రెడ్డి గారి లాంటి వారికి, విజయప్రసాద్ రెడ్డి గారి బోధల్లో ఉన్నవారికి, ఆ బోధలు అనుసరించి బోధించే వారికి ఘాటైన సమాధానం ఇచ్చాడు. వారిని వ్యభిచారులైన చెడ్డ తరం వారు అని దేవుడు సంబోధించారు. ఎందుకంటే యేసు ప్రభు వారు అద్భుతం చేయాలన్నా, ఆశ్చర్యమైన కార్యాలు చేయాలన్నా, సూచిక క్రియలు చేయాలన్నా, స్వస్థతలు జరిగించాలి అన్నా, కుంటి వారిని, గుడ్డు వారిని, మగవారిని, చెవిటి వారిని, కుష్టు రోగులను బాగు చేయాలన్నా, చనిపోయిన వారిని బ్రతికించాలి అన్నా, అంధకార చీకటి దైప అపవిత్రాత్మ దుష్ట చేతబడి సాతాను శక్తులతో పీడించబడిన వారికి విడుదల పొందించాలి అన్నా, అది ఆయన నిర్ణయమై ఉండాలి, ఆయన చిత్తమై ఉండాలి. అలాగే అవతల వారి విశ్వాసమై ఉండాలి, లేదా వారి నిమిత్తం విశ్వాసంతో వచ్చే వారి వల్లనైనా ఉండాలి. కొంతమందికి విశ్వాసం లేకపోయినా కనికరం పొందిన వాళ్ళైనా ఉండాలని లేఖనాలు చెబుతుంది. యాస్టేజ్గా మరి నేటి కాలంలో విజయప్రసాద్ రెడ్డి గారి అసత్య, దుర్బోధ, దురాత్మ పీడిత బోధల వలన అనేక మంది భ్రష్టత్వంలోనికి వెళ్ళి విశ్వాస భ్రష్టులై పాతాళానికి, నరకానికి వెళుతూ విజయప్రసాద్ రెడ్డి గారితో పరుగులు పెడుతున్నారు. వారు నిత్య జీవానికి నిర్ణయింపబడిన వారిని మరి నిత్య అగ్నిగుండానికి విజయప్రసాద్ రెడ్డి గారి బోధలు తీసుకువెళ్తున్నాయి. విజయప్రసాద్ రెడ్డి గారికి ఏమైనా బైబుల్ తెలుసు అంటే బైబుల్ తెలియదు, కానీ పిడి సుందరరావు గారి సింహగర్జన పుస్తకాలు డిటో కాపీ కొట్టి బోధిస్తూ ఉంటారు. కాబట్టి ఈ దుర్బోధకుడికి నేను కొన్ని విషయాలు చెబుతున్నాను. బైబిల్లో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక క్రియలు, స్వస్థతలు, ఇంకా అనేకమైన రోగ పీడితుల నుండి, రోగాల నుండి విడుదల బహిరంగంగానే జరిగాయా లేదా రహస్యంగా జరిగాయా అనే విషయాన్ని విజయప్రసాద్ రెడ్డి గారు తెలుసుకోవాలి. బైబిల్ వాక్యాల ప్రకారం మనం గమనించినట్లయితే వ్యక్తిగతంగా జరిగిన అద్భుతాలు, స్వస్థత, సూచిక్రియలు ఉన్నాయి, కుటుంబానికి జరిగినవి ఉన్నాయి, సంఘానికి జరిగినవి ఉన్నాయి, సమాజానికి జరిగినవి ఉన్నవి, బహిరంగంగా జరిగినవి ఉన్నవి, రహస్యంగా జరిగినవి ఉన్నవి, కొన్ని చెప్పమన్నవి ఉన్నవి, కొన్ని చెప్పవద్దు అన్నవి కూడా బైబిల్లో ఉన్నాయి. మొదటిగా చూసినట్లయితే ఆది కాండము 22వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు చదివితే, మరి అబ్రహాము ఇస్సాకుని బలి ఇవ్వటానికి మోయాబు పర్వతం మీదకి వెళ్ళినప్పుడు దేవుడు అబ్రహామును దర్శించి, అబ్రహామా, దీనిని బట్టి నువ్వు దేవునికి భయపడు వాడవై ఉన్నావు, నేను ఇచ్చిన వాటికన్నా కూడా ఇచ్చిన నన్నే ప్రేమిస్తున్నావు కాబట్టి నీకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి నాకంటే అధికంగా ఏమి ప్రేమించలేదు, నన్నే ప్రథమ స్థానంలో ఉంచుకున్నావు కాబట్టి ఇస్సాకును నువ్వు వధించవద్దు, బలి చేయవద్దు అని అదుగో ఆ పొదలో చూడమన్నప్పుడు ఆ పొదలో చిక్కుకున్న గొర్రె అక్కడ అద్భుతంగా కనబడింది. ఇది అబ్రహాంకి ఇస్సాకుకు మాత్రమే తెలుసు, ఇది ఎవరికి కూడా తెలియదు. బైబిల్లో రాయబడినప్పుడు మనకు తెలిసింది. మరి ఇది మేము నమ్మము, మా ముందు జరగాలి, బైబిల్ ఎలా రాస్తారు అని మీలాంటి వారు అనినా అంటారు. అందుకే ఆనాటి కాలంలో మీలాంటి వారిని లేకుండా దేవుడు జాగ్రత్త పడ్డాడు. అంతేకాదు, నిర్గమకాండము 7వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు మోషే ద్వారా దేవుడు ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట, ఫరో రాజ్యం ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుట 10 అద్భుతమైన కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు బహిరంగంగా బాహాటంగా ప్రపంచానికి తెలిసే విధముగా చేశాడు. మరి తద్వారా తన ప్రజలకు విడుదల దొరికింది. శత్రువు దేవుని కాళ్ళ ముందు మోకరిల్లాడు. యెహోవా ఎవడో అని నిర్గమకాండం 5వ అధ్యాయం 2వ వచనంలో ఉన్న అన్న ఫరో మోషే ద్వారా ప్రార్థనలు చేయించుకోవాల్సిన పరిస్థితికి దేవుడు తెచ్చి వారికి విడుదల కలిగించాడు. అంటే దేవుని ప్రజల విడుదల కొరకు, శత్రువుని మోకాలు వంచటం కొరకు, శత్రువు అహంకారాన్ని గర్వణచటం కొరకు, శత్రువు ముందు దేవుని ప్రజల ముందు దేవుడు నియమించిన దీనుల ద్వారా, తగ్గింపు కలిగిన వారి ద్వారా, దేవునితో అంటుకట్టబడిన వారి ద్వారా అద్భుతాలు చేయించాడు. ఇది బహిరంగంగా అటు అన్ని జనులకి, రాజులకు, ఇటు సంఘానికి మధ్య జరిగిన బాహాటంగా దేవుడు ప్రత్యక్షంగా జరిగించిన 10 అద్భుతమైన సూచక్రియలు కార్యాలను. మూడవదిగా సమూయేలు మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయం 19 నుండి 23 చదివితే హన్నా గర్భం ధరించింది. ఇది హన్నాకు ఏలీకి మాత్రమే తెలుసు, వ్యక్తిగతంగా జరిగిన అద్భుతం తన ప్రార్థన ద్వారా. అంతేకాదు, ఆ రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 5-6 వచనాలలో ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు దేవుడు ఉదయమందును సాయంకాలం మందును కాకోలం ద్వారా రొట్టెయు మాంసమును పంపించాడు. ఈ అద్భుతమైన కార్యము మనుషులకు ఎవరికి తెలియదు. బైబిల్లో రాసి ఉంది కాబట్టి మనకు తెలిసింది. మరి ఆనాడు కాకోలం ద్వారా ఏలియాకు ఆహారం పంచడం మామూలు విషయమా ఏమండి? మరి ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు అలాగూ కాకోలం ద్వారా ఏలియాకు ఆహారాన్ని పంపించాడు దేవుడు. ఈ అద్భుతమైన మహా గొప్ప కార్యం ఏలియాకు తెలుసు, దేవుడికి తెలుసు, కాకులకే తెలుసు. ఆహాబు రాజుకు తెలియదు, ఇశ్రాయేలీలకు తెలియదు, ప్రపంచానికి తెలియదు. కాబట్టి ఇది జరగలే, ఇది అబద్ధం, మా కళ్ళ ముందు జరిగితేనే మేము నమ్ముతామనే గ్రుడ్డి తనంలో ఆనాడు ఎవరు లేరు, ఈనాడు మీకులాగా. కాబట్టి కొన్నిసార్లు ఒక్కరికే తెలుస్తుంది అద్భుతం. అవి ఎవరు బయటికి చెప్పినా అవిశ్వాసులకి చెప్పినా నమ్మరు, మీలాంటి వాళ్ళకి చెప్పినా. అంతేకాదు, ఆ రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయం 8 నుండి 16 వచనాలు చదివితే, ఏలియాను కెరీతు వాగు దగ్గర నుండి సారేపతు విధవరాలు వద్దకు వెళ్ళినప్పుడు ఆమె బుడ్డెలో కొద్దిగా పిండి, అలాగే కుండలో కొద్దిగా నూనె మాత్రమే ఉంది. మరి దేవుడు చెప్పినట్లు సారేపతి విధవరాల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అనేక మంది విధవరాళ్ళు ఉన్నా ఏలియా వెళ్ళి దేవుడు తనకు ప్రేరేపించిన కొలది ఆమెతో చెప్పినప్పుడు ప్రవక్త అయినా దైవజనుడైనా ఏలియా మాట విని ఆమె లోబడి ఏలియా చెప్పినట్లు చేసినప్పుడు మరి కుండలో పిండి తక్కువగా లేదు, బుడ్డిలో నూనె తక్కువగా లేదు. మరి వారు అనేక దినాలు బ్రతికినట్లు అద్భుతం దేవుడు కార్యం చేశారు. ఇది ప్రవక్తకి, దేవునికి, సారెపతు విధవరాలికి, తన కుమారుడికే మాత్రం తెలుసు, బయట ప్రపంచానికి తెలియదు. ఇది రహస్యంగా కూడా జరిగిన విషయాన్ని మీరు గమనించాలని కూడా నేను కోరుతున్నాను. అలాగే రాజులు 2వ గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనం వరకు చదివితే, ప్రవక్త శిష్యుని భార్య తన భర్త చనిపోయినప్పుడు ఎలీషా వద్దకు వెళ్ళినప్పుడు, అయ్యా అప్పులోళ్ళు వచ్చారు, నా పిల్లల్ని పట్టుకొని వెళ్తున్నారయ్యా, నేను భర్త లేని దానిని ఆయన ఉన్నప్పుడు నన్ను ఇంట్లో కూర్చోబెట్టి అన్నీ తానే చూశారు, కుటుంబ అవసరాల కొరకు అప్పు చేశాము, ఇప్పుడు నా భర్త లేడు అని దేవుని నిందించకుండా, లోకంలో పాపంలో కలవకుండా తన భర్త నేర్పిన భక్తి మీద ఆధారపడి సత్య సంబంధమైన ప్రవక్త వద్దకు వచ్చినప్పుడు ఆ ప్రవక్త కూడా నీవు నీ ఇంటి వారు ఇంటిలోనికి వెళ్ళి ఇరుగు పొరుగు వారి వద్ద పాత్రలో అరువు తెచ్చుకొని అని చెప్పినప్పుడు ఆ విధవరాలు తన పిల్లల్ని తీసుకొని ఇంట్లోనికి వెళ్ళి ఖాళీ పాత్ర అరువు తెచ్చుకొని మరి ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుని ప్రార్థన చేసినప్పుడు ఆ పాత్రలన్నీ నిండి పొంగి పొర్లాయి. ఇది కుటుంబానికి జరిగిన అద్భుతం. ఇది బయట ప్రపంచానికి వాళ్ళు చెబితే తెలుస్తుంది. వారు తెలియజేసినప్పుడు కొంతమంది నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కొంతమంది ముందు నమ్మకపోయినా వారు అప్పులన్నీ పోయిన తర్వాత ఒరే దేవుడు వీళ్ళకి అద్భుతం చేశారని నమ్ముతారు. కానీ మీకులాగా మాత్రం మా ముందు జరిగితేనే మేము నమ్ముతాం, మేము తెచ్చిన వాళ్ళకి జరిగితే నమ్ముతామనే వ్యభిచార సంతానమైన చెడ్డతరం వారైన తత్వంలో వారు లేరు, మీరున్నారనే సంగతి మర్చిపోవద్దు. అలాగే రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం నుండి 37వ వచనం చూసినట్లయితే, ఘనురాలైన షూనేమిరాలు ఇంటికి వెళ్ళినప్పుడు ఎలీషాను ఆమె చేర్చుకొని ఇంట ప్రత్యేకమైన గది కట్టించి అందులో ఆయనకు కావాల్సిన అన్ని అక్కర్తలు తీర్చినప్పుడు ఎలీషా ఆమెకు మీదటికి ఇదే కాలానికి నీ కౌగిలిలో మగబిడ్డ ఉంటాడన్నప్పుడు ఆమెకి అద్భుతం జరిగింది. అది ఆమెకు ఆమె భర్తకు మాత్రమే తెలుసు, బయట వాళ్ళకి తెలియదు. తదుపరి అదే బిడ్డ చనిపోయినప్పుడు ఎలీషా ఆ బిడ్డ మీద పడుకొని పారదూసి మరి ఆ బిడ్డకి వెట్టగలిగించి ఆ బిడ్డను బ్రతికించాడు. ఇది ఆమెకు ఆమె భర్తకు మాత్రమే తెలుసు. తదుపరి ఆమె ఎవరికైనా చెప్పుండొచ్చు, చెప్పినప్పుడు అనేక మంది నమ్మొచ్చు. కొంతమంది విజయప్రసాద్ రెడ్డి గారు లాంటి వారి అనుచరులు లాంటి చెడ్డతరం వ్యభిచార సంతానం వారు నమ్మకపోవచ్చని లేఖన ఆధారంగా అనుకుంటున్నారు. మేము అదే అంటున్నాం. అదే విషయాన్ని గెహజీ కూడా రాజు ముందు ఆ కరువు వచ్చినప్పుడు, తెగులు వచ్చినప్పుడు, ఎలీషా నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళమన్నప్పుడు ఆమె వెళ్ళిపోయినప్పుడు, ఆ కరువు కాలం కాటకాలం తీరి ఆమె వచ్చినప్పుడు ఆమె భూమి పండించిన పంటన ఆమె ఇవ్వటానికి దానికంటే ముందు గెహాజీని రాజు ముందు దేవుడు తీసుకువెళ్ళి ఎలీషా ద్వారా ఆ షూనేమీరాలికి జరిగిన అద్భుతాలు చెప్పినప్పుడు ఆ రాజు నమ్మి ఆ షూనేమీరాలు రాగానే ఎన్ని సంవత్సరాలు కరువులో మరి ఈ తెగుల్లో కాటకాల్లో పంట ఉందో అన్ని సంవత్సరాల పంట ఆమె వేయకుండానే ఉచితంగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. రాజు కూడా నమ్మాడు. కానీ విజయప్రసాద్ రెడ్డి వారి అనుచరులు చెడ్డతరం వారు కాబట్టి మరి వాక్యానుసారంగా సూచక్రియలు అద్భుతాలు మేము తెచ్చిన వాళ్ళకి చేయండి, మా కళ్ళ ముందు చేయన్న వాళ్ళు వ్యభిచార సంతానం అని బైబిల్ యేసుప్రభు చెప్పారు కాబట్టి వారిలాగా లేరని కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, దానియేలు 3వ గ్రంథం 16 నుండి 30 వరకు షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు దేవుడు రాజుల ముందు కూడా అద్భుతమైన కార్యం చేసి అగ్నిలో వేసిన వారు తగలబడి చనిపోయారు, అగ్నిలో పడిన వారు బ్రతికున్నారు. ఈ అద్భుతం ఆశ్చర్యం చూసి ఆ రాజు చూశాడు, మంత్రులు చూశారు, రాజ్యంలో ప్రముఖులు చూశారు. షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడి నిజమైన దేవుడు అని ఒక చట్టం తెచ్చే విధంగా దేవుడు చేశాడు. అది ప్రపంచానికి రాజు చాటింపేసినట్లు మనకి గ్రంథంలో తెలిసింది. ఇది రాజుల ముందు, రాజ్యాల ముందు, రాజ్య ప్రజల ముందు కూడా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. దానియేలును కూడా సింహాల బోన్లు వేసినప్పుడు దానియేలు భక్తిపరుడు కాబట్టి దేవుని దృష్టికి మరి ఏ పాపం చేయని వాడిగా, తప్పు చేయని వాడు కనపడ్డాడు కాబట్టి దూతను పంపించి కాపాడాడు. ఇది శత్రువుల ముందు దేవుడు దానియేలుకు చేసిన అద్భుతమైన కార్యం అనే విషయాన్ని మీరు గమనించుకోండి. అలాగే నిర్గమకాండం 14:21 వచనంలో మోషే ద్వారా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి సుమారు 20 లక్షల మందిని ఎర్ర సముద్రంలో గుండా దాటించి కాపాడారు. ఇది సంఘం ముందు జరిగిన అద్భుతమైన కార్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 13 వచనంలో యాజకుల అరికాళ్ళు యొర్దాను నీళ్లను తాకగానే ఎగువ నుండి పారే నీళ్లు ఏకరాశిగా నిలబడి ఒక అద్భుతం జరిగింది. ఇది సంఘం ముందు, సంఘంలో ఉండే సభ్యుల ముందు దేవుడు చేసిన మహా అద్భుతం అని కూడా మీకు చెబుతున్నాను. అంతేకాదు, పాత నిబంధన గ్రంథంలోనే కాదు, మత్తయి సువార్త 1వ అధ్యాయము 18-21 వచనాల్లో మనం గమనిస్తే యోసేపు మరియలకు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు దర్శించి మరియ గర్భవతి అయిందని యోసేపుకు తెలియజేసినప్పుడు ఈ అద్భుతం మరియకు యోసేపుకు మాత్రమే దేవుడి ద్వారా తెలుసు. ప్రపంచానికి చెబితే మీలాంటి చెడ్డతరం వారు, అలాగే సర్ప సంతానం వారు, సూచక్రియలు మా ముందు జరగాలి, ఈ అద్భుతాలు మేము తెచ్చిన జరగాలంటారు. కాబట్టి వాళ్ళు బయటికి చెప్పలేదు. ఒకవేళ చెప్పినా నమ్మేవాళ్ళు ఏం కాదేమో, నమ్మేవాళ్ళు ఉంటారు అనే విషయాన్ని కూడా గమనించాలి. అంతేకాదు, మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 నుండి 29 వచనాలు చూస్తే దేవుడు తన శిష్యుల ముందు సముద్రం మీద నడిచాడు. దేవునికి స్తోత్రం. ఏ ప్రపంచం ముందు నడవలేదే, పరిసయ్యులు శాస్త్రుల ముందు నడవలేదే, లేదా వాళ్ళు వచ్చి మా ముందు నడు మేము నమ్ముతామనలేదే. తన శిష్యుల ముందు తన యొక్క అద్భుతమైన కార్యాన్ని, ఆ పంచభూతాలను లోపరుచుకున్న తత్వాన్ని, ఆ కార్యాన్ని శిష్యుల ముందు చూపించాడు. అది పేతురు గారు కూడా అది నమ్మి ప్రభు వైపు చూస్తూ కొంత దూరం సముద్రం మీద నడిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసం ఉంటే ఇప్పుడు కూడా నడవచ్చు. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు ఆయన చిత్త ప్రకారం జరుగుతాయి, ఆయన నిర్ణయించిన వరకు జరుగుతాయి, ఆయన దర్శించిన వరకు జరుగుతాయి, ఆయన ప్రణాళికల్లో, ఉద్దేశాల్లో, నిర్ణయాల్లో ఉండే వరకు జరుగుతాయి. కానీ చెడ్డతరమైన సర్ప సంతానమైన సూచక్రియలు అద్భుతాలు మేము తెచ్చిన వారికి మీరు చేయండి, మా కళ్ళ ముందు చేయండి అనే వ్యభిచారం సంతానం ముందు దేవుడు చేయడని, చేయబోడని కూడా ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, 15వ కార్యముగా యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాల్లో చనిపోయిన లాజర్ని, 4 దినాల క్రితం చనిపోయి సమాధి చేయబడిన లాజర్ని సమాధిలో నుండి బయటికి పిలిచినప్పుడు ప్రేత వస్త్రాలతో సహా చనిపోయిన వ్యక్తి బ్రతికి వచ్చాడు. ఇది సమాజం ఎదుట, అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రభు వ్యతిరేకులు, ప్రభు అనుకూలుల మధ్య జరిగిన అద్భుతమైన కార్యం ఇది. దీన్ని చూసి కూడా చాలామంది మారలేదు, ఇంకా ప్రభువును శోధించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, యోహాను సువార్త 5వ అధ్యాయం 13వ వచనంలో బెతెస్దా కోనేటి దగ్గర అడగకుండానే, ఊహించకుండానే 38 ఏండ్ల నుండి రోగి ఉన్న వ్యక్తిని దేవుడు దర్శించి స్వస్థతనిచ్చాడు. అతను అడగలేదు, ప్రభువుని విశ్వసించలేదు, ప్రభువే అనుకోకుండా వెళ్ళి దర్శించాడు. అతను అనుకోవాలి ప్రభు దర్శిస్తాడు, కానీ దర్శించాడు, అది ఆయన ఇష్టం. ఆ కార్యాన్ని బట్టి కూడా ప్రభుని హింసించారు. మీలాంటి సర్ప సంతానం, చెడ్డతరం వారు అనే విషయాన్ని గమనించండి. అంతేకాదు, మార్కు సువార్త 5వ అధ్యాయం 1 నుండి 16 వచనాలు చదివితే, గెరాసీనుల దేశంలో ఎక్కడో సమాధుల మధ్య ఉండే పెద్ద పెద్ద కేకలేస్తూ తను తను గాయాలు చేసుకుంటూ వేల దెయ్యాలతో బంధించబడి పీడించబడుతూ కుటుంబానికి, బంధువులకు, సమాజానికి దూరంగా సమాధులలో రక్త గాయాలు చేసుకుంటూ తిన్నాడో తినలేదో తెలియక గొలుసులతో కట్టవేయబడి ఎవరు పట్టించుకోని వ్యక్తి దగ్గరికి, ఆ వ్యక్తి అడిగే స్థితిలో కూడా లేడు, కాపాడమనే స్థితిలో కూడా లేడు, అంతగా బంధించింది. కానీ దేవాతి దేవుడు అతను వెతుక్కుంటూ వెళ్ళి అతనికి అద్భుతం జరిగించాడు. మరి అది చూసిన వాళ్ళు కూడా ప్రభుని ఎలగొట్టారు. వాళ్ళు మీ బోటోళ్ళే, వాళ్ళు మీ బోటోళ్ళే. మీకు ఆ విషయం కూడా చెప్తా. ఈ అద్భుతాలు జరగని చెప్తున్నాను, అద్భుతాలు చూసిన వాళ్ళు గతి ఏమిటో మీ గతి ఏమిటో నేను చెప్తాను ఇప్పుడు. అలాగే మత్తయి సువార్త 15వ అధ్యాయం 32, 30, 37, 32 వచనాల నుండి 37 వచనాలు చదివితే, ప్రభువారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఆశీర్వదించి ఆయన బోధ వినటానికి వచ్చి 3 రోజులు ఉపవాసం ఉండి అన్నం లేకుండా ఆయన దగ్గర ఉన్నందుకు వారి మీద జాలిపడి వారు అడగకుండానే, వారు ఊహించకుండానే వాళ్ళ బాధ్యతలు తీసుకొని ప్రభు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఆశీర్వదించి వేల మందికి పంచిపెట్టగా ఇంకా 7 గంపలు మిగిలాయి. మరి ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఒకటి రహస్యంగా జరిగాయి, 2 వ్యక్తిగతంగా జరిగాయి, 3 కుటుంబంలో జరిగాయి, 4 సమాజం ముందు జరిగాయి, 5 సంఘంలో జరిగాయి, 6 సంఘం ముందు సమాజం ముందు జరిగాయి.
7 అడగకుండానే జరిగాయి, 8 నమ్మని వారి ముందు జరిగాయి. కొన్ని వారు అవిశ్వాసం బట్టి దేవుడు అక్కడ అనేకమైన అద్భుతాలు చేయలేదు అనే రీతిలో బైబిల్లో ఉంది. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారు బోధించే దుర్బోధ, దెయ్యపు బోధ, సాతాను బోధ అన్నీ కూడా మా కళ్ళ ముందు జరగాలి, ప్రత్యక్షంగా జరగాలి, మేము తెచ్చిన వరకు జరగాలి అనేది అంతా కూడా వ్యభిచార సాతాను సంబంధాల యొక్క బోధ, చెడ్డతరం వారు అనే విషయాన్ని గమనించాలి. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఈ అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఐగుప్తులో చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, 10 మహత్కార్యాలు సృష్టి ఆరంభం నుండి ఇప్పటి వరకు, ఇప్పటి నుండి ప్రభు రాకడ వచ్చేంత వరకు అక్కడ జరిగిన, అక్కడ చేసిన అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఎర్ర సముద్రం దగ్గర చేసిన అద్భుతాలు, ఆశ్చర్యాలు, పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలోను, ఇదిగో తన బిడ్డలకు ముందుగా, తన ప్రజలకు వెనక్గా గొప్ప కార్యాలు చేశారు ప్రభువారు మోషే ద్వారా. అవి చూశారు ఐగుప్తులో ఉన్న అన్ని జనులు, రాజు అవి చూశారు. ఎవరి కోసం చేశారు? ఆ ప్రజలు చూశారు. కానీ బాధాకరం ఏమిటంటే ఫరో, అతని సైన్యం, అతని రాజ్యం విగ్రహారాధికులు కాబట్టి వాళ్ళు నమ్మలేదు. జరిగినప్పుడు నమ్మారు, తర్వాత ఎదురు తిరిగారు. కానీ అవి ఎవరి కోసం చేశారు? ఆ 10 అద్భుత ఆశ్చర్య మహాసూచిక్రియలు వారు చాలామంది దేవుడి ద్వారా చేయించుకున్నారు, మర్చిపోయారు. మధ్యలోనే దేవుని శోధించి అరణ్యంలో రాలిపోయారు. చూసారా? తర్వాత ఇట్లా ప్రభు ఎక్కడెక్కడ అద్భుతాలు చేశారో, ఆశ్చర్యమైన కార్యాలు చేశారో అవి చూశారు. కొంతమంది నమ్మి ప్రభు దగ్గరకు వచ్చి వాక్యం మీద ఆధారపడి ప్రార్థనా జీవితంలో, భక్తి జీవితంలో వాక్యానుసారం బ్రతికిన వాళ్ళు ఉన్నారు. గెరాసేన దేశంలో అంత గొప్ప కార్యం చేస్తే ప్రభువును చేర్చుకోకుండా ఎల్లగొట్టారు. నీలాంటి మూర్ఖులే వాళ్ళు కూడా, మీలాంటి మూర్ఖులే. ఆనాడు ఉన్నారు, ఈనాడు ఉన్నారు. ఆనాడు చెడ్డతరం వారు, సర్ప సంతానం ఉన్నారు, ఈనాడు మీ రూపంలో వారు ఉన్నారు. అంత అద్భుతం జరిగితే వెళ్ళగొట్టారు. మీరు కూడా మీ కళ్ళ ముందు అద్భుతాలు జరిగితే నమ్మరు. అసలుకి మీరు తీసుకొచ్చేవాళ్ళు, మీరు చెప్పిన వాళ్ళు మీ కళ్ళ ముందు జరగాలంటే ముందు మీరు విశ్వాసం ఉంచాలి, మీరు నమ్మాలి. సంపూర్తిగా నమ్ముతున్నాను అని నా సంఘంలో స్వస్థతలు జరుగుతాయి, నా సంఘంలో స్వస్థతలు దేవుడు నా ద్వారా చేశారు, ఇదిగో ఈ సాక్ష్యాలని నువ్వు చెప్పిన రోజు మీరు ఎవరినైనా తీసుకుని రండి, అద్భుతాలు జరుగుతాయి. No doubt, no doubt. దేవుని శక్తిని తక్కువ అంచనా చేస్తున్నారు, దేవుని శక్తిని అవమానపరుస్తున్నారు, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు, పరిశుద్ధాత్మను శోధిస్తున్నారు. మీరు ఖచ్చితంగా శాపగ్రస్తులై పాతాళానికి, నరకానికి వెళ్తారని కూడా లేఖనాలు సాక్ష్యం చెప్పకుండా ఏం లేకపోలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకో.
అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, స్వస్థతలు, విడుదలలు, అభిషేకాలు ఏవైనా మనం అనుకుంటే జరిగేవి కాదు, మనం కోరుకుంటే వచ్చేవి కాదు, మనం శోధిస్తే వచ్చేవి కాదు. ఆయన చిత్తం అయితే ఆయన కృప పొందిన వాళ్ళకి, ఆయన నిర్ణయంలో, ఆయన ప్రణాళికల్లో ఉన్నవారికి ఖచ్చితంగా జరుగుతాయి, అడగకుండానే జరుగుతాయి. ముందు మీ చర్చిలో మీరు అద్భుతాలు, ఆశ్చర్యమైన సూచక్రియలు చేయండి. దేవుని ఆత్మ ద్వారా చేయలేరు, ఎందుకంటే దేవుని ఆత్మను నమ్మరు, దేవుని ఆత్మను పొందుకోలేదు కాబట్టి. దెయ్యము దెయ్యాన్ని వెళ్ళగొడుతుంది, మీరు దెయ్యం సంబంధులుగా ఉన్నారు కాబట్టి. దెయ్యము స్వస్థతలు నమ్మదు కదా, దెయ్యం అపోస్తులు నమ్మదు కదా. మీరేమంటారు, స్వస్థతలు ఉన్నాయి, ఆనాడు అపోస్తులు చేసిన స్వస్థతలు అంటే ఈనాడు స్వస్థతలు లేవు, ఈనాడు ఆ అపోస్తులు లేరనేగా మీ దౌర్భాగ్యపు దురాలోచన. అపోస్తులు ప్రతి కాలంలో ఉన్నారు. అపోస్తలుడు అనగా పంపబడిన వారు. నేను చీరాల ప్రాంతం నుండి బీకేపాలెం ప్రాంతానికి దేవుడి ద్వారా పంపబడ్డాను. నేను అపోస్తులుడనే. దేవుని పని నిమిత్తం నన్ను ఎక్కడికి పంపుతున్నాడో అక్కడ పోయే ప్రతిసారి నేను అపోస్తులుడనే. మీరంటే అపోస్తులు కాదు, సాతాను దత్తపుత్రులు మీరు అనుకో. ఎవరైనా సరే దేవుని చేత పిలువబడి ఎన్నుకోబడి దేవుడు పంపన్న చోటకి పోయిన ప్రతి ఒక్కరూ దేవుడు చేయమన్న సేవ చేస్తున్న వారందరూ అపోస్తులే. వారి ద్వారా జరుగుతాయి. ఈ కాలంలో చేయలేదా? నా కూతురే చిన్న అమ్మాయి 3 సార్లు చనిపోతే ప్రార్థన చేస్తే బ్రతికింది. సాక్ష్యాలు ఉన్నాయి. నేను సేవ చేసే ప్రాంతంలో కోకొల్లోలు ఇన్ని అని నేను కాదు. కాబట్టి విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, విజయప్రసాద్ రెడ్డి గారు అంత్యకాలంలో లేపబడ్డ రేపబడ్డ దురాత్మ ముద్దుబిడ్డ, సాతానికి ప్రప్రథమైన శిష్యుడు, అలాగే దెయ్యాలకు స్నేహితుడు. అది దురాత్మ జ్ఞానంతో, అహంకారం, గర్వంతో నిండుకొనిన దుర్బోధ అనే సంగతిని మీరు అందరూ మర్చిపోవద్దు. నేను అడుగుతున్నాను, నీ కళ్ళ ముందు స్వస్థతలు జరగాలి అంటే, నువ్వు తీసుకొచ్చిన వారికి స్వస్థతలు జరగాలంటే, నేను కొంతమంది అన్ని జనులను తెస్తాను, లేదా మారు మనసు రక్షణ పొందని వారిని తీసుకుని వస్తాను. నీ బోధ వలన, సువార్త వలన కాదనుకో, నీ బోధ వలన నువ్వు ఎన్ని గంటలు బోధిస్తావు బోధించు, నీ బోధ అయిన వెంటనే నేను తెచ్చిన వారందరూ బాప్తిసం పొందాలి. మారు మనసులోకి వచ్చి పశ్చాత్తాపంతో కన్నీటి ప్రార్థన చేసి యేసుని అంగీకరించాలి. చేయగలుగుతావా? చేయగలుగుతావా? అంత సీన్ లేదు. నీది జ్ఞాన నువ్వు బుద్ధి అని చెప్పుకునే దుర్బుద్ధి, అజ్ఞానంతో కూడిన బోధ కాబట్టి దేవుని వాక్యము బోధించే వాళ్ళకి కృపావరాలు ఉంటాయి, స్వస్థత వరాలు ఉంటాయి, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసే వరాలు ఉంటాయి, నానా భాషలు అన్య భాషలు మాట్లాడే వరాలు ఉంటాయి వాక్యముతో పాటు. ఎందుకంటే దేవుడు ఆయన కృపా వాక్యానికి సాక్ష్యం ఇప్పిస్తూ అపోస్తులను వెనువెంటనే వెళుతూ సూచక్రియలు అద్భుతాలు చేయించుకుంటూ వెళ్ళారు. వాక్యము ఎవరు బోధిస్తూ ఉంటారు? సత్య సంబంధమైన వాక్యము వారి ద్వారా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు బోధించే బోధనలోనే స్వస్థతలు జరుగుతాయి, ప్రార్థన చేస్తే జరుగుతాయి, వారి వైపు చూసి కన్నీటి విరిచి ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి, ఇంకా ఇత్యాది అనేకమైన జరుగుతాయని నేను తెలియచేస్తూ, మరి విజయప్రసాద్ రెడ్డి గారి బోధలు విని అనుసరించి అదే నిజం అనుకుని వెళ్ళేవారందరూ విజయప్రసాద్ రెడ్డి గారితో పాటు పాతాళానికి నరకానికి పరిగెత్తుతున్నారని. ఎందుకంటే యేసు పరిశుద్ధుడు. మొదటి ఆదాముని దేవుడు తయారు చేసినప్పుడు మొదటి ఆదాములో రక్తము దేవుని వలన కలిగింది. కడపటి ఆదామైన యేసు మరియ గర్భంలో పరిశుద్ధాత్మ మీదకు వచ్చి దేవుని సర్వోన్నతుని శక్తి కమ్ముకొని ఆయనను పూర్తిగా నిర్మాణం చేసినప్పుడు మరియ రక్తం యేసు కంటకుండా దేవుడు అద్భుతమైన కార్యం గర్భంలో చేసి కన్ని ద్వారా జన్మనించితే ఆ పరిశుద్ధుడైన యేసులో ఆదాము రక్తం ఉందని దుర్బోధ బోధిస్తున్న వీళ్ళు ఇది నమ్మిన వాళ్ళు నిశ్చయముగా నరక పాత్రులు, శాపానికి పాత్రులని, వాక్యాన్ని చెరిపే గుంట నక్కలని, పూతబట్టిన పూతను రాలపటానికి, పిందెలను రాలపటానికి, పండిన కాయలను కోయటానికి తిరుగుతున్న దొంగలని నేను మీ అందరికి తెలియజేస్తూ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మలను మనలను దీవించి సర్వసత్యంలోనికి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.